తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం అంటే గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని కోలుకోవటానికి దాదాపుగా సంవత్సరం కాలం పట్టిందని చెప్పాలి. అయినా పూర్తిగా కోలుకోలేదనే విషయాన్ని పక్కన పెడితే ఈ సంవత్సర కాలంలో పాత ప్రభుత్వంలో జరిగిన విధ్వంసాన్ని సరిచేసుకుంటూ ఈ ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రధానంగా సూపర్ 6 అనే ఒక అంశం మీద ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళడం జరిగింది. వాటి అమలులో తెలుగుదేశం యొక్క నిబద్ధత, వాటిని అమలు చేసే విధానంలో ఎక్కడా కూడా రాజీ లేని ప్రయత్నం, ఇవన్నీ కూడా ఇవాళ ఈ సంవత్సరం కాలంలో జరిగినాయి. ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ పెన్షన్ పెంచుతానందో ఆ పెన్షన్ ఏప్రిల్ నుంచి పెంచి జూలైలో రెగ్యులర్గా ఇచ్చే పెన్షన్ 4,000 కాకుండా 3,000 కూడా బకాయిలు కూడా చెల్లించిన విధానం బహుశా భారతదేశంలో ఎక్కడ జరిగి ఉండదు. అంటే ఆ మొదటి పెన్షన్ రోజున ప్రతి పెన్షన్కి 7,000 రూపాయలు రావడం అనేది మరి ప్రతి కుటుంబంలో కూడా ఆనందం కళ్ళల్లో మేము అందరం చూసాం. అలాగే వికలాంగుల యొక్క పెన్షన్ 6,000కు పెంచడం, పూర్తి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి అలాగే డయాలసిస్ చేస్తున్న వాళ్ళకి నెలకు 15,000 రూపాయలు పెన్షన్ పెంచడం లాంటి ఈ సంక్షేమ పథకాలు అనేవి ఏదైతే ఎన్నికల్లో మేనిఫెస్టోలు ఇచ్చామో దాన్ని స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క లబ్ధిదారుడు కూడా నాకు రాలేదనే విషయాన్ని రాకుండా పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే మహిళలకు ఇచ్చిన హామీలు, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పిన విషయం మరి మహిళలందరూ కూడా ఆ రోజున ఇంతమందికి ఇవ్వటం సాధ్యమేనని కొంతమంది విపక్షాలు కూడా మాట్లాడడం జరిగింది. కానీ 2025-26 ఆర్థిక సంవత్సరంలో గ్యాస్ సిలిండర్లకి ఎంతైతే ప్రభుత్వం ఖర్చు పెట్టాలో ఆ ఖర్చును ముందుగానే ఆయిల్ కంపెనీలకు ఇచ్చేసి ఆ సిలిండర్లు ఇమ్మని చెప్పిన ఘనత తెలుగుదేశం పార్టీకి వస్తుంది. అలాగే మహిళలకు ఉచిత బస్సు, ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు మేము ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే బస్సులు మహిళలందరూ కనుక ప్రయాణించే పరిస్థితి వస్తే బస్సులు చాలకపోతే మళ్ళీ అది ప్రభుత్వానికి చెడ్డ పేరు అవుతుంది. కాబట్టి మేము బస్సులు కూడా ఈలోపు సమకూర్చుకుని ఆగస్టు 15కి మహిళలందరికీ కూడా మరి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఆ సూపర్ 6లో ఉందో దాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే రైతుకు కూడా ఏదైతే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాము, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కాకుండా 14,000 అదనంగా పెట్టి 20,000 రూపాయలు మరి రైతుకి ఇవ్వడం అనేది.